నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒకప్పుడు దున్నేవాడిదే భూమి అనే సాంప్రదాయం ఉండేది. అది సాగు చేసే భూమి అయినా స్వాధీనంలో ఉన్నా సరే ఎలాంటి దస్తావేజులు అవసరం లేకుండా భూ యజమానులుగా గుర్తించేవారు. కానీ మన దేశ స్వాతంత్ర్యం అనంతరం ఎన్నో చట్టాలు అమలులోకి వచ్చాయి. మరి ఆ చట్టాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ విధమైన మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, భూమి భద్రతకు ఎలాంటి చట్టాలు అమలు చేయబోతున్నాయి అన్న అంశాలపై ఇంతకుముందు నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకున్నాం కదా. ఇక ఇవాల్టి కార్యక్రమంలో భూమికి సంబంధించి అతి కీలకమైన దస్తావేజుల గురించి న్యాయ నిపుణులు Sunil Kumar గారు వివరాలు అందిస్తారు. భూమి మీ స్వాధీనంలోనే ఉంది. ఆ భూమిలో పంట సాగు కూడా చేసుకుంటున్నారు. కానీ ఆ పట్టాకు రికార్డుల్లో మీ పేరు నమోదు కాలేదు. మరి అలాంటప్పుడు స్వాధీనంలో ఉంటే చెల్లుతుందా? మరి ఇందుకు సంబంధించి చట్ట ప్రకారం ఎలాంటి దస్తావేజులు కలిగి ఉండాలన్న సమాచారాన్ని ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar మాటలోనే ఇప్పుడు తెలుసుకుందాం.
భూమి పుట్టింది ముందు భూమిని ఎప్పటి నుంచో దాన్ని సాగు చేసుకోవటము, నివాసం ఏర్పరచుకోవడం రకరకాల కోసం వాడుతున్నాం. ఇవి ఎప్పటి నుంచో కొన్ని వందల వేల ఏళ్ళకి జరుగుతున్న కార్యక్రమం. కానీ ఆ భూమికి కాగితాలు పుట్టింది మాత్రం కొన్ని వందల ఏళ్ల క్రితమే. ఈ కాగితాలు ఎందుకు వచ్చాయి, ఈ కాగితాలు ఏ కాగితాలకు ఏమి విలువ ఉంటుందనే ఒక లోతైన పరిశీలన ఇప్పుడు చేద్దాం. చట్టం ఏమంటుందంటే ఈ రికార్డులన్నీ ఏమీ లేకముందు, ఈ చట్టాలన్నీ ఏమీ రాకముందు, ఈ రోజున telangana లో ఒక 145 bhoomi chattalu ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 160, 165 bhoomi chattalu ఉన్నాయి. ఈ చట్టాలన్నీ కూడా 100, 150 ఏళ్ళ క్రితం చేసుకున్న చట్టాలే. ఈ చట్టాలన్నీ రాకముందు ఇప్పుడు మనం చూస్తున్న భూమి రికార్డులన్నీ కూడా ఒక 100 ఏళ్ల క్రితం భూమి రికార్డులే. ఈ 100 ఏళ్ల క్రితం భూమి రికార్డులు రాకముందు పరిస్థితి ఏంటంటే, భూ యజమాని అని నిరూపించుకోవాలనుకుంటే ఒకటే ఒకటి సరిపోతుంది. అదేంటంటే మీ భూమి మీ స్వాధీనంలో ఉందా? ఎవరైతే భూమి అనుభవించుకుంటున్నారో ఇంకా వారే భూ యజమాని. దాన్నే పొజెషన్ అంట. అంటే స్వాధీనంలో భూమి ఉంటే భూమి హక్కుల నిరూపణకి అదొక్కటే సాక్ష్యం. నేను పలానా 2 ఎకరాల భూమి దున్నుకుంటున్నాను అంటే నేను ఆ భూమి దున్నుకున్నట్టుగా సాక్ష్యం ఉంటే చాలు, దానికి ఏ కాగితము ఏ రికార్డుతో పనిలేదు. ఇప్పటికి కూడా జ్యూరిస్ప్రుడెన్స్ అంటే చట్ట నియమం ఏంటంటే, భూమి హక్కుల నిరూపణలో భూమి కనుక స్వాధీనంలో ఉంటే 10 మార్కులకి 9 మార్కులు వచ్చినట్టే, అంటే అంత విలువైంది. మీరు ఎవరి దగ్గరికన్నా లాయర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, భూమి తగాదా ఉన్నప్పుడు స్వాధీనంలో మీరు ఉన్నారా అని అడుగుతారు. ఏం చేసైనా ముందు భూమి కబ్జాలోకి వెళ్ళండి, భూమి పొజిషన్లోకి వెళ్ళండి అంటారు. ఎందుకంటారంటే ఈ స్వాధీనంలో భూమి ఉంటే హక్కుల నిరూపణ అంత గట్టిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది ఒక్కటే సరిపోదు, అందుకే అక్కడే చిక్కులు వస్తున్నాయి. ఎప్పుడైతే మనం భూమి చట్టాలను చేయటం మొదలుపెట్టామో, ఎప్పుడైతే భూమికి రికార్డులను రూపొందించుకోవటం మొదలుపెట్టామో, చట్టం దృష్టిలో స్వాధీనంలో భూమి ఉంటే సరిపోదు, ఇంకొక 2 ఉండాలి. అవేంటి? ఒకటి, మీకు భూమి ఉంది అని చెప్పే ఏదో ఒక కాగితం మీ దగ్గర ఉండాలి. దాన్నే మనం పట్టా లేదా టైటిల్ అంటాం.
ఇది ఒక్క కాగితం లేదు, దీనికి ఒక లిస్ట్ ఉంటుంది. రకరకాల కాగితాలు ఉంటాయి, భూమి స్వభావాన్ని బట్టి, భూమి వచ్చిన విధానాన్ని బట్టి. మీరు కొనుగోలు చేస్తే ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉండాలి. తెల్ల కాగితం ద్వారా, సాదా బైనామా ద్వారా కొనుగోలు చేస్తే 13B ఉండాలి. ప్రభుత్వం కనుక భూమి ఇస్తే లావణి పట్టా, అసైన్మెంట్ పట్టా లేదా డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా ఉండాలి. ఇనాం భూములైతే telangana లో ORC ఉండాలి. అటవీ భూములైతే అటవీ హక్కుల పత్రం ఉండాలి. వీటన్నిటిని కలిపి మనం పట్టా అని రిఫర్ చేస్తాం. అంటే మీకు భూమి ఉంది అని చెప్పే కాగితం భూ యజమాని దగ్గర ఉండాలి. ఇది రెండోది. ఇక మూడోది ఏంటంటే, మీ స్వాధీనంలో భూమి ఉందని, మీ దగ్గర ఒక పట్టా కాగితం ఉందని ప్రభుత్వం వివిధ శాఖలు నిర్వహించే రికార్డులలో పేరు రావాలి. రికార్డులో పేరు వస్తేనే, అంటే ఈ మూడు ఉంటేనే, స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో పేరు ఉంటేనే భూమి హక్కులు భద్రంగా ఉన్నట్టు. అంటే మీరు ఈ కేటగిరీ 1లో రావాలి, అంటే ఇక్కడ ఉండాలి. ఇది ఒక వెన్ డయాగ్రామ్. మ్యాథమెటిక్స్ తెలిసిన వాళ్ళకైతే ఇది ఈజీగా ఉంటుంది, అయినా కానీ మీకు ఈ పిక్చర్లో అర్థమైపోతుంది. అంటే ఈ మూడు సర్కిల్లో కామన్ ప్లేస్లో ఉండాలి. స్వాధీనంలో భూమి ఉండాలి, చేతిలో పట్టా ఉండాలి, రికార్డులో పేరు ఉండాలి. ఈ ఒకటో కేటగిరీలో ఉన్నప్పుడు మాత్రమే భూ యాజమాన్య హక్కులకి భద్రత. ఇప్పుడు ఇవి అర్థం కావాలి. ముందు ఈ మూడు సర్కిల్ ఏంటో తెలవాలి. స్వాధీనంలో భూమి అంటే ఏంటి, చేతిలో పట్టా అంటే ఏంటి, రికార్డులో పేరు అంటే ఏంటి. ఈ ఒకటో కేటగిరీ ఏదైతే ఉందో చూసారా, దేశవ్యాప్తంగా ఒక అంచనా ఏంటంటే 10% కంటే తక్కువ మంది భూ యజమానులు మాత్రమే ఈ కేటగిరీ 1లో ఉన్నారు. అంటే భూమి ఉంది, పట్టా ఉంది, అన్ని రికార్డుల్లో వివరాలు సరిగా నమోదై ఉన్నాయి. telangana లో భూ రికార్డుల ప్రక్షాళన జరగటానికంటే ముందు పరిస్థితి చూస్తే కొన్ని కొన్ని గ్రామాలలో ఒక్క భూ యజమాని కూడా ఈ కేటగిరీ 1లో లేడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నట్లయితే కనీసం ఒక 30-40% మంది భూ యజమానులు ఈ కేటగిరీలో ఉండరు ఆంధ్రప్రదేశ్లో. మరి ఎక్కడున్నారు, ఆ కేటగిరీస్ ఏంటి? ఇవి ఆ కేటగిరీలు. ఇవి 9 కేటగిరీలు. ఎవరికైనా సరే, భూ యజమాని అయినా, ఒక న్యాయవాది అయినా, భూ హక్కుల మీద పనిచేసే కార్యకర్త అయినా, భూములకు సంబంధించి పనిచేస్తున్న ఎవరైనా సరే ఈ మూడు వృత్తాలు 9 నంబర్స్ కనుక అర్థమైతే భూమి సమస్య యొక్క స్వభావాన్ని అర్థం చేసుకున్నట్టు, భూమి సమస్యని గుర్తించడం చాలా సులభమవుతుంది. ఈరోజు నా ప్రయత్నం అంతా ఈ మూడు సర్కిల్స్ని వివరించి చెప్పటము, ఈ 9 కేటగిరీలు ఏంటో మీకు వివరించి చెప్తా. ఇవి కనుక తెలిస్తే మీకు భూమి సమస్య చాలా సులభంగా అర్థమవుతుంది. అందులో ఇప్పుడు ముందు ఈ సర్కిల్స్ ఏంటో చూద్దాం.
మొట్టమొదటిది స్వాధీనంలో భూమి. స్వాధీనంలో భూమి అంటే చాలా సులభం. అంటే మీ కబ్జాలో, మీ ఆధీనంలో ఆ భూమి ఉందా లేదా, మీ అనుమతితో ఇంకెవరైనా సరే ఆ భూమిలో ఉన్నా మీకు స్వాధీనంలో ఉన్నట్టే. ఉదాహరణకి మీకు 2 ఎకరాల భూమి ఉంది, మీరు స్వయంగా సాగు చేసుకుంటున్నా మీ స్వాధీనంలో ఉన్నట్టే, లేదా మీరు ఎవరికో కౌలుకిస్తారు, ఇంకెవరికో పాలుకిచ్చారు, అంటే మీ అనుమతితో ఇంకెవరో సాగు చేసుకుంటున్నా సరే అది మీ స్వాధీనంలో ఉన్నట్టే. స్వాధీనంలో భూమి ఉందా లేదా ఏ రికార్డు చెప్తుంది? మనకు రెండే రెండు ఆధారాలు స్వాధీనంలో భూమి ఉంది అని చెప్పే రికార్డు. ఒకటి 6/6 చట్టం కింద జారీ చేసే పట్టాదారు పాస్ పుస్తకం. ఇక రెండు అడంగల్ లేదా పహానీలో సాగుదారి కాలంలో పేరు. మీ స్వాధీనంలో భూమి ఉంటే అడంగల్ లేదా పహానీ లేదా గ్రామ లెక్క నెంబరు 3లోని సాగుదారి కాలంలో మీ పేరు రావాలి. ఉంటే ఆ భూమి మీ స్వాధీనంలో ఉన్నట్టు కింద లెక్క.
భూ రికార్డుల్లో దాదాపు 40 రకాలు ఉన్నాయి. అందులో భూమి కొనుగోలుదారుడికి కీలకంగా కావాల్సిన రికార్డులు ఏంటి? ఎలాంటి రికార్డుల్లో మీ పేరు నమోదు అయితే ఆ భూమిపై మీకు పూర్తి హక్కును పొందుతారు? అది కొనుగోలు చేసిన భూమా లేక వారసత్వంగా వచ్చిందా లేక ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారా అన్న విషయాలని, ఆ భూముల స్వభావాన్ని ఎలా గుర్తించారు, సదరు భూములకు సంబంధించి విభజించిన రికార్డుల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రెండో వృత్తాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. పట్టా లేదా చేతిలో పట్టా, చేతిలో ఒక రికార్డు. చేతిలో ఒక రికార్డు భూమికి సంబంధించి రకరకాల రికార్డులు ఉంటాయి. భూమి మనకి ఏ విధంగా సంక్రమించింది, భూమి యొక్క క్లాసిఫికేషన్ ఏంటి, అంటే అది ప్రభుత్వ భూమా, అసైన్మెంట్ భూమా, లేకపోతే ఫారెస్ట్ భూమా, ఇనామా, భూదానమా, భూమి యొక్క క్లాసిఫికేషను, అది మనకు సంక్రమించిన విధానాన్ని బట్టి భూమికి సంబంధించి రకరకాల కాగితాలు మన దగ్గర ఉండాలి. అందులో కీలకమైన పత్రము వ్యవసాయ భూములకు సంబంధించి 6/6 చట్టం కింద జారీ చేసే PPB TD. ఇది PPB అంటే పట్టాదారు పాస్ పుస్తకము, TD అంటే టైటిల్ డీడ్ లేదా భూ యాజమాన్య హక్కు పత్రం. 6/6 చట్టం కింద telangana లో, ఆంధ్రప్రదేశ్లో రెండు విడివిడి పుస్తకాలు జారీ చేసేవాళ్ళు గత సంవత్సరం వరకు కూడా, ఓ 2-3 ఏళ్ళ వరకు. గత సంవత్సరం telangana లో రెండు పుస్తకాలు కలిపి ఇప్పుడు ఒకే పుస్తకం కింద ఇస్తున్నారు, పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ అని. ఆంధ్రప్రదేశ్లో కూడా గత 4 సంవత్సరాలుగా రెండు పుస్తకాలని ఒకే పుస్తకంగా జారీ చేయడం జరుగుతుంది. మీకు కనుక వ్యవసాయ భూమి ఉంటే ఈ పుస్తకం ఉండాలి, ఇది మొదటిది. ఇక రెండోది, మీరు భూమి కొనుగోలు ద్వారానో, వీలునామానో, లేకపోతే దానం గిఫ్ట్ ద్వారానో ఏదో ఒక దస్తావేజు ద్వారా మీకు భూమి సంక్రమించినట్లయితే రిజిస్టర్డ్ డీడ్ ఉండాలి, రిజిస్టర్డ్ దస్తావేజు మీ దగ్గర ఉండాలి. ఈ భూమికి సంబంధించి ఒక దస్తావేజు ద్వారా మీకు భూమి దఖలు పడినట్లయితే. ఇక మూడోది, తెల్ల కాగితం మీద లేదా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా లేదా telangana లో అయితే నోటి మాట ద్వారా వ్యవసాయ భూములు కొనుగోలు చేసినట్లయితే తహసీల్దారు జారీ చేసే 13B certificate ఉండాలి.
ఇది సదా బైనామా భూములకి లేదా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా భూమి కొనుగోలు చేసిన వ్యక్తులకు ఇచ్చే సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ వచ్చింది అంటే రిజిస్టర్డ్ దస్తావేజుకున్న విలువ ఆ తెల్ల కాగితానికి వచ్చేస్తుంది. ఇది సాదా బైనామా ద్వారా కొంటే. ఒకవేళ ప్రభుత్వం కనుక మీకు భూమి ఇస్తే, భూమి లేని పేదలకి ఆంధ్రప్రదేశ్లో అయితే BSO 15 ద్వారా, telangana లో అయితే లావణి నియమాల ద్వారా భూమి లేని నిరుపేదలకి ఇంటి స్థలానికి కానీ వ్యవసాయం కోసం కానీ ప్రభుత్వం భూములు మంజూరు చేస్తుంది. అట్లా కనుక మంజూరు చేస్తుంటే మీ దగ్గర డిఫామ్ పట్టా లేదా దీన్నే రకరకాల పేర్లతో పిలుస్తారు, డీకేటీ పట్టా, telangana లో అయితే లావణి పట్టా, దీన్ని కూడా అసైన్మెంట్ పట్టా అని కూడా అంటాం. ఈ కాగితం మీ దగ్గర ఉండాలి. ఇది వ్యవసాయ అంటే ప్రభుత్వం జారీ చేసే భూములకు సంబంధించి. ఇక telangana ప్రాంతంలో ఇనాం భూములు అయితే తప్పకుండా ORC ఉండాలి, ఆక్యుపెంట్స్ రైట్ సర్టిఫికేట్. ఇది ఇనాం చట్టం కింద telangana లో ఇనాందారులకి, ఇనాం భూములకి అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చే సర్టిఫికేట్. ఆంధ్రప్రదేశ్లో అయితే ORC వారు స్ట్రైట్గా రైతువారి పట్టా చేస్తారు కాబట్టి. telangana లో ఇంకొక కాగితం కూడా మనకు కనిపిస్తుంది, 38E certificate. ఇది రక్షిత కౌలుదారులకి ఇచ్చే సర్టిఫికెట్, పీటీలు అంటాం, ప్రొటెక్టెడ్ టెనెంట్ లేదా రక్షిత కౌలుదారు. ఈ సర్టిఫికెట్ ఉంటే భూ యజమాని అయిపోయినట్లే. ఎవరికైనా 38E certificate ఉంది అంటే ఆ భూమికి అతని యజమాని కింద లెక్క. ఇవి కాకుండా ఇప్పుడు అటవీ భూములు అయితే అటవీ భూములకి హక్కుపత్రం FRA title అంటాం, forest rights act title, FRA title లేదా అటవీ భూముల హక్కుపత్రం, FRA title ఉండాలి. ఇవి మీకు కొన్ని ఉదాహరణలు. అంటే ఈ చేతిలో పట్టా ఏదైతే ఉందో ఇందులో ఒక కాగితమో లేదా రెండో, ఒకటి కంటే ఎక్కువ కాగితమో ఆ ఉన్న భూమి ఏ విధంగా వచ్చిన దాన్ని బట్టి, భూమి క్లాసిఫికేషన్ బట్టి ఇవి ఈ రెండో వృత్తంలో ఇన్ని కాగితాల్లో మీకు ఉండాలి. భూమి రికార్డులు దాదాపు 4-5 వివిధ శాఖలు ఈ రికార్డులు మెయింటైన్ చేస్తాయి. అందులో కీలకమైన రికార్డులు మెయింటైన్ చేసే శాఖలు ఒకటి సర్వే అండ్ సెటిల్మెంట్ డిపార్ట్మెంట్, 2 revenue department revenue శాఖ, 3 రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, 4 అటవీ శాఖ, 5 లోకల్ బాడీస్ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ, 6 దేవాదాయ శాఖ, 7 వక్ఫ్ బోర్డ్స్. వీళ్ళందరి దగ్గర కూడా భూములకు సంబంధించిన కాగితాలు ఉంటాయి. ఇందులో కీలకమైన రికార్డు చూద్దాం, ఎందుకంటే అన్ని రికార్డులు చూడాలి అంటే దాదాపు 40 పైన భూమి రికార్డులు ఉంటాయి. కానీ అందులో కీలకమైన records ఏముంటాయో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉండే కీలక records ఒకటి గ్రామ నక్ష, దీన్నే విలేజ్ మ్యాప్ అని చెప్తాము, లేదా గ్రామ పటం, విలేజ్ మ్యాప్, గ్రామ పటం. ఇది ప్రతి revenue గ్రామానికి ఒక పటం ఉంటుంది. దాంట్లో సర్వే నెంబర్ల వారీగా భూమిని విడగొట్టి ఉంటుంది. ఈ పటం ఉంటుంది. ఇది సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర. ఇక రెండోది FMB, లేదా టిపన్, టీపన్ లేదా టిపన్. ఇది telangana లో టీపన్ అంటాము, ఆంధ్రప్రదేశ్లో FMB లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం. ఇది కొలతల పుస్తకం, అంటే ప్రతి సర్వే నెంబర్కి దాని మెజర్మెంట్స్తో సహా రాసి ఉంటుంది. అంటే విస్తీర్ణం ఎంత, దాని హద్దులు అన్నీ రాసి ఉంటుంది దీంట్లో. ఇది రెండో రికార్డు. ఇవి రెండు సర్వే శాఖ నిర్వహిస్తున్న రికార్డు. ఇక సెటిల్మెంట్ రికార్డు అంటే ఆ భూమి ఎవరిది అని చెప్పి సెటిల్ చేసిన రికార్డు. ఆంధ్రప్రదేశ్లో అయితే చివరిసారిగా 1910 ప్రాంతంలో తయారైన రికార్డు, telangana లో 1940 ప్రాంతంలో తయారైన రికార్డు. ఇదే సెటిల్మెంట్ రికార్డు. ఆంధ్రాలో దాన్ని RSR, సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ లేదా డైగ్లాట్ ఈ పేర్లతో పిలువబడుతుంది. ఇది సెటిల్మెంట్ రికార్డు ఆంధ్రప్రదేశ్లో. telangana లో సెటిల్మెంట్ రికార్డుని సేత్వార్ అంటాం. ఇప్పటికీ కూడా భూములకు సంబంధించి ఈ మూడే అతి కీలకమైన records. ఇది హద్దులు చెప్పే రికార్డులు ఇవి రెండు, ఇది హక్కులు చెప్పే రికార్డు. ఈ రోజుకు కూడా telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భూమి హద్దు వివాదాలు వచ్చినా హక్కుల వివాదాలు వచ్చినా ఇవే కీలకమైన రికార్డులు. దీని ఆధారంగా వివాదాలు పరిష్కరించాల్సిందే. హద్దుల వివాదాలు వస్తే గ్రామ నక్ష లేదా విలేజ్ మ్యాప్, గ్రామ పటం, అదే కనుక దాంతోపాటుగా FMB టీపను. హక్కుల వివాదం కనుక వస్తే RSR, SFA, డైగ్లాటు, సేత్వారు. ఇది సర్వే సెటిల్మెంట్ వారి దగ్గర ఉండేటి. ఇక revenue డిపార్ట్మెంట్ దగ్గర రెండు కీలకమైన records. ఒకటి 1B register. ఇది ROR చట్టం కింద తహసీల్ కార్యాలయంలో ప్రతి revenue గ్రామానికి ఒక రిజిస్టర్ ఉంటుంది. ఇది భూ యజమానుల రికార్డు అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఎవరెవరైతే వ్యవసాయ భూమి యజమానులు ఉంటారో వాళ్ళ పేర్ల వైజ్గా వాళ్ళకు ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఈ రికార్డులో రాసి ఉంటుంది. భూ యజమానా కాదా చూడాలంటే 1B రిజిస్టర్లో చూడాలి. ఇవి ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అయితే మీ భూమి వెబ్సైట్లో, telangana అయితే ధరణి వెబ్సైట్లో 1B record అందుబాటులో ఉంచారు. ఇక ఐదో రికార్డు గ్రామ స్థాయిలో మెయింటైన్ చేస్తున్న రికార్డు. అది ఆంధ్రప్రదేశ్లో అయితే అడంగల్ అంటాము, telangana లో అయితే పహాని. దీనికి కామన్ పేరే విలేజ్ అకౌంట్ నెంబర్ 3, గ్రామ లెక్క నెంబర్ 3. 1992 వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి గ్రామ లెక్కలు వేరుగా ఉండేటివి, telangana కి వేరుగా ఉండేటివి. 92 వచ్చిన తర్వాత గ్రామ లెక్కలన్నీ కలిపి 11 రికార్డులు చేయడం జరిగింది. అందులో ఈ అడంగల్ పహానికి ఇచ్చిన నంబరు 3, అందుకే దీన్ని గ్రామ లెక్క నెంబర్ 3 అంటాం. ఇవి రెండు revenue డిపార్ట్మెంట్ దగ్గర ఉండే కీలక records. ఇవి కాకుండా అసైన్మెంట్ రిజిస్టర్ ఉంటుంది, ఇనామ్ రిజిస్టర్ ఉంటుంది, పీటీ రిజిస్టర్ ఉంటుంది, అవన్నీ మిగతా రికార్డులు కూడా. ఇవి అందరికీ ఉపయోగపడే రికార్డు. ఇక ఆరో రికార్డు రిజిస్ట్రేషన్ శాఖ దగ్గర ఉండేది. దాన్ని మనం ROH అంటాం, రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్. మీరు ఎప్పుడైతే ఈసీ తెచ్చుకుంటుంటారు భూములకు సంబంధించి, ఈసీ ఈ రికార్డు ఆధారంగానే ఇస్తారు. ఒకప్పుడు ఇది మాన్యువల్గా ఉండేది, ఇప్పుడు కంప్యూటర్లో ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఏ భూమి మీద లావాదేవీ రిజిస్ట్రేషన్ జరిగితే ఆ లావాదేవీల వివరాలన్నీ రికార్డులో ఉంటాయి. దాని ఆధారంగానే మనకు ఈసీ వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర.
ఇక వీళ్ళ దగ్గర ఇంకొక రికార్డు కూడా ఉంటుంది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర, అది revenue వాళ్ళ దగ్గర ఉంటుంది. దాన్నే మనం సెక్షన్ 22A list అంటాం, నిషేధిత భూముల జాబితా. ఒక భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవద్దా చేసుకోకూడదా ఈ లిస్ట్లో చూస్తే తెలుస్తుంది. ఈ లిస్ట్లో ఆ భూమి ఉంది అంటే రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. దీంతో పాటుగా గ్రామ పంచాయతీ దగ్గర లేదా మున్సిపాలిటీస్ దగ్గర, లోకల్ బాడీస్ దగ్గర ఏవైతే హౌస్ సైట్స్ ఉంటాయంట, వ్యవసాయ భూమి కాకపోతే, వ్యవసాయ భూమి అయితేనే revenue దగ్గర 1Bలో కానీ అడంగల్ కానీ వస్తుంది. అది వ్యవసాయ భూమి కాకపోతే, నాన్ అగ్రికల్చర్ land అయితే గ్రామకంఠం కానీ ఆబాది కానీ వ్యవసాయ భూమి నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అయిన తర్వాత లోకల్ బాడీస్ దగ్గర ప్రాపర్టీ రిజిస్టర్ ఉంటుంది. ఆ ప్రాపర్టీ రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది. ఇక తొమ్మిదోది అటవీ శాఖ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర అటవీ భూముల వివరాలన్నీ ఉంటాయి. అది అటవీ భూమి కనుక అయినట్లయితే అటవీ అవునా కదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క దగ్గర చూడాలి. ఇక ఇంకా మిగతా రెండు, ఒకటి ఎండోన్మెంట్ దగ్గర దేవాదాయ భూముల వివరాలు ఉంటాయి. తర్వాత అది వక్ఫ్ భూమి అయితే వక్ఫ్ బోర్డు దగ్గర ఆ భూముల వివరాలు ఉంటాయి. ఇవి నేను ఒక 11 రికార్డులే చెప్పా, దాదాపుగా 50 వరకు ఉంటాయి భూమి రికార్డులు. ఇందులో కీలకమైన భూమి రికార్డులు చూశాను. ఇప్పుడు ఈ మూడో వృత్తం అంటే ఏంటంటే ఈ 11ట్లో ఎన్నిట్లో రికార్డులు రావాలి అంటే అన్నిట్లో మీ పేరు ఉంటేనే రికార్డులు ఉన్నట్టు కింద లెక్క.
మన పేరున భూమి ఉన్నప్పటికీ ఒక్కోసారి చట్టపరమైన సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. పట్టాలు ఉంటాయి, కానీ రికార్డుల్లో నమోదు కావు. రికార్డుల్లో పేరు నమోదైన స్వాధీనంలో లేకపోవడం వంటి చిక్కులు వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి భూములకు చట్టాలు ఏం చెబుతున్నాయో మీరు చూడండి.
పట్టా అంటేనేమో ఒక 8 రికార్డులు చూపించాను, రికార్డులు అంటేనేమో ఒక 11 రికార్డులు ఇక్కడే రాశాను, ఓ 40-50 ఉంటా అని చెప్తున్నాను. ఏ భూమి ఉంటే ఏ రికార్డులో పేరు ఉండాలి అనేది ఎవరు చెప్పాలి? ఇది ఒక గందరగోళమైన ప్రశ్న. అందుకే మేము ఒక చిన్న టూల్ తయారు చేసాం హెచ్ఎంటీవీ ద్వారా. మరి ఇంకొక వారంలో అది మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అది చాలా పాపులర్, భూచక్రం అని బాగా పాపులర్ అయింది. అందులో ఏంటంటే అది చిన్న వీలు, మీకు భూమి ఏ విధంగా వచ్చింది, ఆ భూమి రకం ఏంటి, అది ప్రభుత్వమా ప్రైవేటా అని సెలెక్ట్ కనుక చేసుకుంటే అదే ఏ ఏ రికార్డులో పేరు ఉండాలో ఒక వీలు చూపిస్తుంది. దాన్ని హెచ్ఎంటీవీ ద్వారా మరొక సందర్భంలో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఈ 3 వృత్తాలు. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో పేరు. ఇప్పుడు మనం చూడాల్సింది ఈ 1 నుంచి 9 నెంబర్లు ఏంటి. ఇవి కనుక అర్థమైతే భూమి సమస్య లోతు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ నెంబర్లు ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. 1 నుంచి 9 వాటి అర్థం ఏంటి? కేటగిరీ 1 మనం ముందు చెప్పా, ప్రస్తావించా. కేటగిరీ 1 అంటే అర్థం ఏంటంటే భూమి ఉంది, ఇది ఈ కేటగిరీ గురించి మాట్లాడుతున్నాం. ఈ కేటగిరీ ఉందంటే అర్థం ఏంటంటే పొజిషన్ ఉంది, అంటే భూమి స్వాధీనంలో భూమి ఉంది, టైటిల్ చేతిలో పట్టా ఉంది, రికార్డులో పేరుంది. దీని కన్వీనియన్స్ కోసం PTR అందాం. P అంటే పొజిషన్, T అంటే టైటిల్, are అంటే రికార్డ్. సో స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో పేరుంది. ఇది ఇక్కడ అంటే ఉన్నంతలో భూమి మీద హక్కు భద్రత. ఇది ఉంటే సరిపోతుందా? మళ్ళీ వద్దాం. కానీ ఇప్పుడు అన్ని కేటగిరీలో అన్నిటికంటే సేఫ్ కేటగిరీ ఏంటంటే ఇది. మరి రెండేంటి? రెండంటే అర్థం ఏంటంటే నా స్వాధీనంలో భూమి ఉంది, కానీ నాకు పట్టా లేదు, రికార్డులో పేరు లేదు, రికార్డులో పేరున్న రికార్డులో తప్పిదాలు ఉన్నాయి. So I have possession, no title, no record. ఇట్లాంటి కేసులు చాలా ఉంటాయి. వారసత్వంగా భూమి వచ్చింది, మా తాత పేరు, మా నాయన పేరు, ముత్తాత పేరు రికార్డులో పట్టదారుగా ఉంటుంది, కానీ ఇప్పుడు నేను కబ్జాలో ఉంటా. ఆ పుస్తకం కూడా మా నాయన పేరో తాత పేరో ఉంటుంది. అంటే ఏంది, నాకు భూమి ఉంది, ఇంకా నా పేరు మీద టైటిల్ రాలే, రికార్డులో ఇంకా నా పేరు నమోదు కాలేదు. ఇది వారసత్వం భూమి వచ్చింది. కొనుగోలు చేసుకున్నప్పుడు కూడా రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉంటుంది, భూమి స్వాధీనంలో వచ్చేస్తుంది, కానీ ఇంకా దాన్ని మ్యుటేషన్ చేయించుకోలేదు కాబట్టి టైటిల్ రికార్డు లేదు. ప్రభుత్వ భూమి సాగు చేసుకుంటున్నారు, భూమి లేని పేదవాళ్ళు, అర్హత ఉంది, కానీ ఇంకా లావణి పట్టా రాలేదు, అది ఈ కేటగిరీ కిందే వస్తుంది. అటవీ భూమి పోడు భూమి లేకపోతే అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, అటవీ హక్కు చట్టం కింద హక్కుపత్రం రావాలి, ఇంకా రాలేదు. అంటే ఏంది, పొజిషన్ ఉంది, టైటిల్ లేదు, రికార్డు లేదు. ఇది కేటగిరీ 2. కేటగిరీ 3 అంటే ఏంటి? ఇది నాకు టైటిల్ ఉంది, నా చేతిలో ఒక కాగితం ఉంది, ఆ భూమి నాది అని, కానీ నా స్వాధీనంలో భూమి లేదు, నా పేరు రికార్డులో రావట్లేదు. ఇదేంటి? ఎక్కువగా అసైన్మెంట్ భూములకు సంబంధించిన సమస్యలు. అసైన్మెంట్ భూములకి చాలా వరకు లావణి పట్టానో డీకేటి పట్టానో ఇచ్చారు, కానీ ఆ భూమి ఎక్కడుందో ఇంకా చూపించలేదు, కోకొల్లలుగా ఉంటాయి. అంటే నా చేతిలో ఒక హక్కుపత్రం ఉంది, భూమి లేదు, రికార్డులో పేరు లేదు. కేటగిరీ 4. నాలుగేంటి? నా పేరు రికార్డులో ఉంది, కానీ నాకు భూమి లేదు, నా దగ్గర ఏ పత్రము లేదు, ఆ భూమి నాది అని చెప్పేది. సీలింగ్ మిగులు భూములు పంచినప్పుడు రికార్డులో మాత్రమే పంచారు, కనీసం చేతికి ఆ పత్రం కూడా ఇవ్వలేదు. అదొక క్లాసిక్ ఉదాహరణ. రికార్డులో పేరుంది కానీ భూమి లేదు, టైటిల్ లేదు. ఇప్పటికి కూడా చూడండి, telangana లో చాలా సందర్భాలలో పహానీలలో పట్టాదారు కాలంలో పేరు ఉంటుంది, భూమి ఇంకెవరో చేసుకుంటుంటారు, వేరే వాళ్ళకి పాస్ పుస్తకం కూడా పోయి ఉంటుంది. ఇవన్నీ కేటగిరీ 4లో వస్తాయి. ఇవి 1, 2, 3, 4 ఇవి ఇంపార్టెంట్ కేటగిరీస్. ఇక ఈ 5, 6, 7 వీటి కాంబినేషన్స్, వీటిని అర్థం చేసుకోవడం చాలా సులభం. 5 అంటే నాకు భూమి ఉంది, నా చేతిలో కాగితం ఉంది, కానీ రికార్డులో పొరపాట్లు ఉన్నాయి లేదా రికార్డులో పేరు రాలేదు. ఆరోది ఏంటి? ఇది నా దగ్గర హక్కుపత్రం లేదా కాగితం ఉంది, నా పేరు రికార్డులో ఉంది, కానీ భూమి లేదు, నా స్వాధీనంలో భూమి లేదు.
ఏడోది ఇది, నా దగ్గర భూమి ఉంది, నా పేరు రికార్డులో ఉంది, కానీ నా దగ్గర కాగితం లేదు. ఇప్పుడు మీరు చూడండి, ఈ గీత పైన ఉన్నది నా దగ్గర ఉన్నవి, గీత కింద ఉన్నాయి నాకు లేనివి. సో దీంట్లోనేమో భూమి ఉంది, దీంట్లో కాగితం మాత్రమే ఉంది, దీంట్లో రికార్డులో మాత్రమే ఉంది, దీంట్లో భూమి ఉంది, కాగితం ఉంది, దీంట్లో కాగితం ఉంది, రికార్డు ఉంది, దీంట్లో భూమి ఉంది, రికార్డు ఉంది. ఇప్పుడు మీకు 7 కేటగిరీలు చెప్పా. ఇక ఇది ఒకటి ఉంది చూసారా, 8వ కేటగిరీ. చాలా సందర్భంలో అంటుంటాం చాలా హ్యాపీ పీపుల్ ఉంటారు, వీళ్ళందరూ చాలా అదృష్టవంతులని. ఎందుకు అదృష్టవంతులు అంటే ఈ 8వ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఏమీ లేదు, భూమి లేదు, భూమి లేదు కాబట్టి రికార్డు అవసరం లేదు, చేతిలో కాగితం అవసరం లేదు, ఏ గొడవ లేదు. కానీ ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు telangana, ఆంధ్రప్రదేశ్లో. దేశం మొత్తం చూస్తే కేటగిరీ 8లో ఉన్న వాళ్ళు గ్రామీణ ప్రాంత కుటుంబాలను తీసుకుంటేనే ఆల్ ఇండియాలో 53% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. ఇది India, all India average. Telangana 56% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. ఆంధ్రప్రదేశ్ 76% గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. ఇది సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ 2014-15లో రిలీజ్ అయిన లెక్కల ప్రకారం చూసుకుంటేనే, అంటే కేటగిరీ 8లో ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కావాల్సింది భూమి. అది భూ కొనుగోలు పథకము, సీలింగ్ భూములు ఇవ్వటము, అసైన్మెంట్ భూములు ఇవ్వటము. ఈ సమస్య గురించి నేను ఈరోజు మాట్లాడట్లేదు, నేను మాట్లాడుతున్న సమస్య ఇక్కడ ఉన్న వాటి గురించి. ఇప్పుడు ఇంకొకటి కనపడుతుంది మీకు, 8 బాగానే ఉన్నాయి కానీ ఇక్కడ అసలు బయటకు ఉన్నది ఒక సమస్య, 9వ కేటగిరీ. ఇది చాలామంది అడిగినప్పుడు ఆశ్చర్యంగా చూస్తుంటారు, ఇంకేముంటుంది 9 అని. ఈ 9వ సమస్యను అడ్రస్ చేయడానికే ఇప్పుడు ఏపీలో, telangana లో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది బేసిక్గా 1వ కేటగిరీలో ఉండాల్సిన వాళ్ళు 9లో ఉన్నారు. అంటే కోర్టు కేసులు అన్నా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కానీ అభద్రత ఉంది లేదా కోర్టు కేసు ఉంది. అంటే ఇవన్నీ ఉంటే కూడా నాకు గ్యారంటీ లేదు. నాకు భూమి ఉంది, నా చేతిలో అన్ని కాగితాలు ఉన్నాయి, నా పేరు ఎన్ని రికార్డులో ఉండాలో అన్ని రికార్డులో ఉంది, అయినా గ్యారంటీ లేదు. ఎందుకు? చట్టంలో సమస్య. ఏ చట్టం గ్యారంటీ ఇవ్వట్లేదు, ఏ రికార్డు ఫైనల్ కాదు. ఇప్పుడు ఈ 9వ కేటగిరీని సాల్వ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఏమో చట్టం చేసింది, telangana చట్టం తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది, టైటిల్ గ్యారంటీ. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఈ 3 సర్కిల్లో ఉన్న ఈ నంబర్స్ అన్నీ పోయి ఈ అన్ని కేటగిరీలు ఒకటిలోకి రావాలి. అప్పుడు సమస్య తీరినట్టు. మొదటి అంశ, ఈ కేటగిరీలన్నీ ఒకటి కావాలి. అంటే ఏంటి, 3 సర్కిల్ అన్నీ కలిసి ఒక సింగిల్ సర్కిల్ అయితే అప్పుడేంటి, భూమి ఉన్న వాళ్ళకే కాగితం ఉంటుంది, కాగితం ఉన్న వాళ్ళ పేరే రికార్డులో ఉంటుంది. ఈ రోజున అలాంటి పరిస్థితి లేదు కాబట్టి చిక్కులు వస్తున్నాయి. ఇంకా వీలైతే ప్రభుత్వాలు చేయగలిగితే అది అంతిమ లక్ష్యం. అసలు ఈ డబ్బా కూడా ఉండకూడదు, ఈ సర్కిల్ పెరిగి ఈ డబ్బా అంతా సర్కిల్ కావాలి. అంటే ఏంటి, ప్రతి కుటుంబానికి ఇంతో అంతో భూమి ఉండాలి. భూమి లేని ప్రతి పేద కుటుంబానికి ఒక గుంటో ఒక సెంటో ఎంతో అంత భూమి ఉంటే మనం అనుకుంటున్న భారత రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరినట్టు. సరే, ఇది పక్కన పెడితే కనీసం భూమి ఉన్న వాళ్ళ ఈ సమస్య సాల్వ్ కావాలి. ఈ ఒకటితో ఇప్పుడు ప్రాబ్లం లేదు.
ఈ 8 తోటి మనకి ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఉన్నాయంటే ఏంటి? 2, 3, 4, 5, 6, 7, అంటే ఈ 6 కేటగిరీస్ తోటే సమస్య. ఈ 6 కేటగిరీస్ని విడగొట్టి చూస్తేనే 76 రకాల సమస్యలు ఉంటాయి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.